ఉమ్మడి కర్నూలు జిల్లా నంద్యాల పార్లమెంటులో ప్రధానంగా ఇటు సామాన్య ప్రజానీకం నుండి ఉన్నత శ్రేణి వరకు ప్రధానంగా కోరుకునేటువంటి అంశాలు కానీ, లేకపోతే ఈ రకమైనటువంటి అంశాలన్నీ కూడా మనం గాన మన నంద్యాల పార్లమెంటు పరిధిలో గాన చేసుకోగలిగితే ప్రతి ఒక్కరికి సాగునీరు, త్రాగునీరు, ఉపాధి, మంచి విద్య, నాణ్యమైనటువంటి వైద్యం అందించడానికి చాలా ఆస్కారం ఉంది. కాబట్టి వీటన్నిటిపైన మన పార్లమెంట్ అభ్యర్థి బైరెడ్డి శబరమ్మ గారి ముందర ఉన్నటువంటి సవాళ్ళు ముఖ్యంగా గాన చూసుకుంటే రాష్ట్రంలోనే ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రాలు శ్రీశైలం, మహానంది, యాగంటి, సంగమేశ్వరం ఇలాంటి ప్రధానమైనటువంటి ఆలయాలన్నీ కూడా నంద్యాల పార్లమెంటు పరిధిలోనే రాబోతా ఉన్నాయి. కాబట్టి భక్తులకు మంచి సౌకర్యాలు, అదేవిధంగా రవాణా సౌకర్యం, వాటికి కావాల్సినటువంటి మౌలిక వసతులు స్థానికంగా ఉండేటువంటి నాయకుల ద్వారా కోఆర్డినేషన్ చేసుకొని భక్తులకు గాన సకల సౌకర్యాలు గాన అందించగలిగితే రేపొద్దున వివిధ రాష్ట్రాల నుండి వచ్చేటువంటి భక్తులందరూ కూడా చాలా సంతోషిస్తారు, మనల్ని అందరిని కూడా హర్షిస్తారు. కాబట్టి ప్రధానంగా అదొక విషయం. అదేవిధంగా సెకండ్ గాన మనం గాన విద్య గురించి గాన చూసుకుంటే ఎక్కడా లేనటువంటి విధంగా అటు ప్రకాశం జిల్లా నుండి అదేవిధంగా ఇతర జిల్లాల నుండి కూడా బ్యాంక్ కోచింగ్ అనగానే మన నంద్యాల పట్టణం గుర్తుకొస్తుంది. నంద్యాల పట్టణంలో ఉండేటువంటి విద్యార్థులకు ప్రభుత్వము సంక్షేమ వసతి గృహాలను ఇంకా ఎక్కువగా ఏర్పాటు చేసి వారికి సంబంధించినటువంటి మౌలిక వసతులు కల్పించి, లేకపోతే ప్రభుత్వమే ఓ మంచి కోచింగ్ సెంటర్ను హై క్లాస్గా అంటే ఇప్పుడు ఢిల్లీ నుండి కానీ మంచి మంచి ప్రొఫెసర్లను కానీ తీసుకొని వచ్చి మంచి కోచింగ్ కానీ ఇవ్వగలిగితే మన ప్రాంతంలో ఉండేటువంటి విద్యార్థులందరూ కూడా మంచి ఉపాధి అవకాశాలు వచ్చేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి నంద్యాలలో కన్నా మనం కానీ చూసుకుంటే అందరు విద్యార్థులందరూ కూడా అత్యధికంగా ఉండడం, ఆ చాలి చాలి ఉండనటువంటి ఇరుకు ఇరుకు హాస్టల్లోనే ఉండడం, అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక వసతులు లేక ఇంటి దగ్గర నుండి తల్లిదండ్రులు డబ్బులు పంపించలేక చాలామంది విద్యార్థులు ఇప్పుడు ఎగ్జాంపుల్గా కానీ చెప్పాలంటే హైదరాబాద్ అమీర్పేట లాగాను మన నంద్యాలలో నంద్యాల పట్టణం అలాగ ఉంటుంది. నిత్యం విద్యార్థులతోని చిన్న చిన్న జాబులకు అక్కడ చదువుకునేటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అక్కడ ఉన్నటువంటి పార్ట్ టైంగా 3,000కు 4,000కు పనిచేసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సహకారంతో బైరెడ్డి శబరమ్మ గారు అక్కడ ఒక మంచి కోచింగ్ సెంటర్ను, లేకపోతే ప్రభుత్వం తరపున రేపొద్దున గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత ఏ ప్రభుత్వమైనా కానీ అక్కడ ఓ మంచి ఒక వసతి గృహాన్ని ఏర్పాటు చేసి నిరుద్యోగులకి సంబంధించినటువంటి మంచి ఒక కోచింగ్ సెంటర్ను కూడా ఏర్పాటు చేయాలనేటువంటిది ఒక డిమాండ్. అదేవిధంగా పారిశ్రామికంగా క్యారిడార్ నంద్యాల నుండి పాణ్యం, పాణ్యం నుండి కర్నూలు, ఇక్కడ కేంద్రానికి సంబంధించినటువంటి అనేక పరిశ్రమలు రావాలి. ఇప్పటికీ కొన్ని పరిశ్రమలు వచ్చున్నాయి. అవే కాకుండా ఇంకా మరిన్ని పరిశ్రమలు కూడా నేషనల్కి సంబంధించినటువంటి ఆర్మీ అకాడమీస్ లేకపోతే ఇలాంటివన్నీ కూడా మనకు ఓర్వకల్ లాంటి ప్రాంతంలో ఇంకా చాలా మిగులు భూమి ఉంది కాబట్టి, ప్రభుత్వ భూమి ఉంది కాబట్టి అక్కడ కానీ ఏర్పాటు చేయగలిగితే మన ప్రాంతం మరింత అభివృద్ధి చెందేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి తర్వాత వీటి మీద దృష్టి సాధించాలి. అదేవిధంగా మనకు కానీ చూసుకుంటే బేతంచెర్ల, మన నందికొట్కూరు ప్రాంతంలో పైపాల్యం, కొండెల, నాపరాయి బాగా సమృద్ధిగా దొరుకుతుంది. కాబట్టి ప్రభుత్వంగాన వీటిపైన నూతన జీవోలను పాస్ తీసుకుని వచ్చి ప్రభుత్వమే ఒక పరిశ్రమను ఏర్పాటు చేయగలిగితే, లేకపోతే ప్రభుత్వ సహకారంతో పరిశ్రమలుగా నెలకొందగలిగితే యువతకు మరింత ఉపాధి అవకాశము, లేకపోతే బిజినెస్ కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా కాబట్టి ఇవి పరిశ్రమల పైన ఎప్పటికైనా కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఒత్తిడి తీసుకొని వచ్చి వీటిపైన కూడా ఓ మంచి జీవోని తీసుకొని వచ్చి ఉపాధి కల్పించేటువంటి విధంగా ఒక నిర్ణయం తీసుకోవాలనేటువంటి సవాల్ ముందరగా ఉంది. అదేవిధంగా ఆత్మకూరు కానీ చూసుకుంటే పేపర్ పరిశ్రమ ఇప్పటికే కర్నూలులో ఉన్నటువంటిది మూతపడిపోయింది. కాబట్టి మరొకసారి పునరాలోచన చేసి మన గన మరి మరొకసారి ఆత్మకూరు నుండి నందికొట్కూరు మధ్యలో అటు జూపాడు బంగ్లా కానీ ఆ ప్రాంతంలో కానీ ఒక పేపర్ పరిశ్రమను కానీ మనం కానీ పెట్టుకోగలిగితే మన ప్రాంతంలో ఉన్నటువంటి యువతకు ఉపాధి వచ్చేటువంటి అవకాశం ఉంది. తర్వాత వచ్చేపటికి సాగునీటిలకు సంబంధించినటువంటి సమస్య. ఈ ప్రాంతంలో కూడా కృష్ణా తుంగభద్ర ప్రాంతంతోనే నిండు కలిసే ఉంది. కానీ నేటికి తాగడానికి చాలా ఇబ్బంది పడేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి తక్షణమే కేంద్ర ప్రభుత్వ నిధులతో కానీ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వ నిధులతో కానీ మనం గాన కర్నూలు నుండి అనంతపూర్ నీళ్లు తీసుకోగలుగుతున్నాం కానీ, కర్నూలు నుండి నందికొట్కూరు నుండి అనంతపూర్కు నీళ్లు తీసుకోపోగలుగుతున్నాం కానీ, నందికొట్కూరు పరిసర ప్రాంతాలైనటువంటి నంద్యాల లేకపోతే ఇటు వచ్చేపటికి బనగానపల్లె ఈ ప్రాంతాలకు అన్నిటికీ ఓర్వకల్లు కర్నూలు ప్రాంతాలకి తాగునీళ్ళు అందించలేకపోతా ఉన్నాం.
అంటే ఇక్కడ ప్రాంతీయాల మధ్యన విభేదాలని కాదు, జిల్లా జిల్లా మధ్యన విభేదం అని కాదు, మనకు మనం గొంతులు ఆర్పుకొని మన గొంతులు ఎండబెట్టుకొని పక్కన వాళ్ళ గొంతును తడిపేటువంటి చందంగా మనకుంది. కాబట్టి ఏదైతే హంద్రీనీవా కాలువ పోతా ఉందో వాటికి స్లూయిస్ కెనాల్స్ని ఏర్పాటు చేయాలి. స్లూయిస్ కెనాల్స్ని ఏర్పాటు చేసి మనం ఎప్పటికప్పుడు గాన మనం గాన నీళ్లను గాన మన గ్రామాలకు కానీ ఇచ్చుకోగలిగితే చాలా వరకు త్రాగు సాగునీటి సమస్యను మనము అధిగమించవచ్చు. అదేవిధంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు అన్నీ కూడా శిథిల వ్యవస్థకు చేరుకుంటున్నాయి. వాటి మీద వెంటనే ప్రభుత్వము పైన ఒత్తిడి తీసుకొని వచ్చి వాటి మరమ్మతులు చేపించి వాటిలో నీటిని నిల్వ ఉండేటట్టుగా, ఎండల కాలం వచ్చిందంటే ఫుల్గా ఉండేటట్టుగా చూసుకునేటువంటి బాధ్యత అధికారుల మీద ఒత్తిడి తీసుకొని రావాలి. కాబట్టి ఇది ఒక ఎంపీగా గెలవబోయేటువంటి శబరమ్మ గారి మీదనే కాకుండా స్థానికంగా గెలవబోయేటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మనం అవసరమైతే ఇంకా మరిన్ని సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు కానీ లేకపోతే వీటిని నిర్మించుకోవడానికి కావాల్సినటువంటి బడ్జెట్ను కూడా రూపొందించుకోవడానికి ప్రణాళికలను సిద్ధం చేసుకోవాలి. వీటన్నిటిని కూడా అణగదొక్కారు. కాబట్టి ప్రధానంగా మనం నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో మనం గాన త్రాగు సాగునీటి సమస్యలను గాన అధిగమించగలిగితే ప్రజలందరూ కూడా మళ్ళీ మన వైపు వస్తారు. కాబట్టి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు, అదేవిధంగా వాడవాడలో ఉన్నటువంటి ట్యాంకులు కానీ ఇంటింటికి కుళాయిలు వచ్చేటువంటి నీటిని మనము 366 రోజులు వచ్చేటువంటి విధంగా మనము కావలసినటువంటి నీటి నిల్వ సామర్థ్యాలు ఉండేటువంటి కెపాసిటీ ఉండేటువంటి ట్యాంకులను నిర్మించుకోవాలని చెప్పేసి ఒక ప్రతిపాదికన నేషనల్ ఫండ్ ద్వారా అయితే ఎంపీ గారు ఈ చొరవతోనైతే ఇది కాగలుగుతుంది. కాబట్టి శబరమ్మ గారు త్రాగు సాగునీటిపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సాధించి మనకు మన పార్లమెంటు పరిధిలో త్రాగు సాగునీటి సమస్యకు పూర్తిగా, అంటే మరోసారి ఇలాంటి సమస్యలు జనాభా ఉత్పత్తి పెరుగుతూ వస్తూ ఉంది కాబట్టి వాటికి అనుగుణంగా కావాల్సినటువంటి కెపాసిటీలతో నూతన సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు కూడా నిర్మించడానికి ప్రభుత్వం పైన డిమాండ్ ఒత్తిడి తీసుకొని వచ్చి నిర్మించడానికి పనులను రూపొందించుకోవడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. అదేవిధంగా కానీ మనం కానీ చూసుకుంటే ఇలాంటి ఈ సమస్యలే కాకుండా ఇప్పుడు మనకు హార్టికల్చర్కి సంబంధించి డోన్, ప్యాపిలి ఈ మధ్యలో అత్యధికమైనటువంటి క్రాప్స్ మ్యాంగో కానీ లేకపోతే కూరగాయలు కానీ ఈ పంటలన్నీ కూడా డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ద్వారా. కాబట్టి మరింతగానో మనం కానీ అక్కడ ఉన్నటువంటి రైతులకు కానీ ప్రోత్సాహం ఇవ్వగలిగితే అక్కడ హార్టికల్చర్ డెవలప్మెంట్ చేయొచ్చు. అదేవిధంగా ఆలగడ్డ సైడు, నంద్యాల ప్రాంతం వైపు, అదేవిధంగా మన నందికొట్కూరు కానీ ఇటు కేసీ కెనాల్ పరివాహక ప్రాంతం వల్ల కూడా ప్యాడీ, నంద్యాల ప్యాడీ రైతులకు గాన మంచి గిట్టుబాటు ధర, అదేవిధంగా రైతులకు కావాల్సినటువంటి ఎరువులు అందుబాటులోకి తీసుకొని వచ్చి, అదేవిధంగా వాటికి కావాల్సినటువంటి సబ్సిడీలను, అదేవిధంగా వాటికి కావాల్సినటువంటి కోల్డ్ స్టోరేజ్లను ప్రభుత్వమే కన్నా నిర్మించగలిగితే, ప్రభుత్వం కన్నా ఇలాంటి సమస్యలన్నీ కూడా చేయగలిగితే రైతులకందరూ కూడా చాలా మేలు చేసినటువంటి వాళ్ళు అవుతాం. కాబట్టి రైతులకు అందరికి దోహదపడాలంటే సోకాల్డ్ ఈ సమస్యలన్నిటిపైన కూడా రేపు ఎన్నికల్లో నిలబడిపోయేటువంటి వాళ్ళందరూ కూడా వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి మీ ముందర ఉంచుతున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి సమస్య. అదేవిధంగా విద్యకు సంబంధించి ఉండేటువంటి హాస్టల్లో ఉండేటువంటి విద్యార్థులందరూ కూడా చాలా తక్కువైపోతూ ఉన్నారు. హాస్టల్ వార్డెన్ల రిక్రూట్మెంట్ లేదు, హాస్టళ్లలో వర్కర్స్ యొక్క రిక్రూట్మెంట్ లేదు. కాబట్టి హాస్టళ్లలో, సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో విద్యార్థులు కానీ గురుకులాల్లో విద్యార్థులు కానీ రావాలంటే నాణ్యమైనటువంటి టీచింగ్ స్టాఫ్ కావాలి, అదేవిధంగా నాన్ టీచింగ్ స్టాఫ్ కావాలి, మంచి పౌష్టిక ఆహారమైన ఆహారాన్ని మనం కానీ అందించగలిగితే అప్పుడు విద్యార్థులు అక్కడ ఉండడానికి సుఖమయంగా ఉంటుంది. కాబట్టి ముందరగా హాస్టల్లో విద్యార్థులు లేరని చెప్పేసి తీసివేసేటువంటి పద్ధతి కాకుండా హాస్టళ్లలో కనీసమైనటువంటి మౌలిక వసతులను కల్పించడానికి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి శబరమ్మ గారి ముందర ఇదొక మరొక డిమాండ్. కాబట్టి సంక్షేమ హాస్టళ్ల పైన నంద్యాలలో కోచింగ్ సెంటర్లు, అదేవిధంగా మంచి నాణ్యమైనటువంటి టీచింగ్ స్టాఫ్, అదేవిధంగా త్రాగు సాగునీరు అందించడానికి అలగనూరు రిజర్వాయర్ కానీ, లేకపోతే బానకచర్ల రిజర్వాయర్ కానీ, అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో మండల కేంద్రాల్లో ఉన్నటువంటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు కానీ, లేకపోతే శిథిలావస్థకు చేరినటువంటి ట్యాంకులు కానీ, ఈ నీటికి ఇంటింటికి కుళాయి ఏర్పాటు చేయడం కానీ, వీటన్నిటి పైన కేంద్రం ద్వారా స్థానికంగా ఉండేటువంటి నాయకుల ద్వారా కోఆర్డినేషన్ చేసుకొని మనం గాన ముందరగాన వేయగలిగితే చాలా వరకు సమస్యలన్నీ కూడా వెంటనే పరిష్కారం కాబోతాయి. కాబట్టి ప్రజలారా, వీటన్నిటిపైన పని చేయడానికి ఎవరైతే సుఖమంగా ఉన్నారో వారి వైపు మీరు ఉండాలని చెప్పేసి మీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా హార్టికల్చర్ క్రాప్కి సంబంధించి డోను ఈ పరివాహక ప్రాంతం, అదేవిధంగా ప్యాడ్కి సంబంధించి మన నందికొట్కూరు, ఆత్మకూరు, అదేవిధంగా నంద్యాల మొక్కజొన్న ఈ పంటలు కూడా మన ప్రాంతంలోనే అత్యధికంగా పండేటువంటి ఆస్కారం ఉంది. అదేవిధంగా పొగాకు, వీటన్నిటిపైన మనం గాన ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికను రచించుకొని రైతులకు కానీ, లేకపోతే నిరుద్యోగులకు కానీ, అదేవిధంగా యువతకు కానీ మనం గాన వీటన్నిటికి కావాల్సినటువంటి మౌలిక వసతులు ఇంతవరకు లేవు. వీటన్నిటిపైన ఏవైతే అన్నామో ఇంతవరకు కనీస మౌలిక వసతులు లేవు. కాబట్టి వీటినే కాకుండా ఇందాక మనం అనుకున్నట్టుగా పారిశ్రామిక కారిడార్గా మనం గాన నంద్యాల నుండి కర్నూలు దాకా గాన డెవలప్మెంట్ గాన చేసుకోగలిగితే మనము ఎక్కడికో హైదరాబాద్కో బెంగళూరుకో వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు. మన ప్రాంతం పిల్లలకు మనకి ఇక్కడే ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నాయి. కాబట్టి త్వరితగతిన మనం ఎవరైతే మనకు ఈ హామీల పైన ముందుకు వేస్తారో వారికి మాత్రమే మనం ఇవ్వాలి. లేకపోతే మనము ప్రాంతానికి చాలా అన్యాయం చేసినటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి ఇవి ప్రధానమైనటువంటి సమస్యలు మన నంద్యాల పార్లమెంట్లో ఉండేటువంటి సమస్యలు. ఇంకొకటి, ప్రభుత్వ కార్యాలయాలు ఇంకా చాలా వరకు అద్దె భవనాల్లోనో లేకపోతే శిథిలావస్థకు చేరినటువంటి భవనాల్లోనూ ఉన్నాయి. వాటిని కూడా నూతన భవనాలుగా మార్చాలి. కాబట్టి వీటన్నిటిపైన సమగ్రమైనటువంటి నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతోని మీ ముందుకు ఏ నాయకులైతే రాబోతారో వారి వెంటనే మీరందరూ నడవండి. అంతేగాని కులం కోసమో లేకపోతే మనకు ఉన్నటువంటి అంబిషన్ కోసమో ఒక ఫ్యాషన్ కోసమో వెళ్ళేటువంటి వాళ్ళ వైపుగా మీరు వెళ్ళొద్దని చెప్పేసి మీకు అందరు కూడా కోరుకుంటూ, అదేవిధంగా ఈ సమస్యలన్నిటిపైన కూడా బైరెడ్డి శబరమ్మ గారు నంద్యాల పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడి పోటీ చేస్తూ ఉన్నారు. వీటన్నిటిపైన కూడా ఆమెకు నిర్దిష్టమైనటువంటి అవగాహన కలిగి ఉన్నారు. కాబట్టి సినిమా ఫోటో రంగం కూడా నంద్యాల అహోబిలం దగ్గర సినిమా ఫోటో రంగానికి సంబంధించి కూడా ఎంతో కొంత నీళ్ళని కానీ లేకపోతే అక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక వసతులు కానీ మనం కానీ ఏర్పాటు చేయగలిగితే సినిమా రంగం ద్వారా కూడా మన ప్రాంతం మరింత అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సినిమా రంగం వారితో కూడా చర్చలు జరిపించి ఈ మన ప్రాంతంలో మరిన్ని షూటింగ్స్, షెడ్యూల్స్ జరిగేటువంటి పెద్ద పెద్ద నాయకులు ఇప్పటికే బాలకృష్ణ కానీ లేకపోతే నిన్న మొన్న పుష్ప 2 కానీ అనేక సినిమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇలాంటివి ఎన్నో అవకాశాలు కానీ మనం కానీ కల్పించగలిగితే మన నంద్యాల పార్లమెంటులో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వీటన్నిటిని కూడా తుంగలో తొక్కి వారి యొక్క రాజకీయ మనుగడ మాత్రమే చూసుకుంటున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళ వైపుగా మనం ఏం వెళ్ళాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ సమస్యలపైన నిర్దిష్ట అవగాహనతోని మన ముందుకు రాబోతున్నటువంటి శబరమ్మ గారితోని మనమందరం కూడా నడవాలని చెప్పేసి మీకందరు కూడా తెలియజేస్తా ఉన్నాను.